శ్రీ నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. యేసు యేసుక్రీస్తు సువార్త పరిచర్యలో చేసిన కొన్ని సూచక క్రియలు చెప్పబోతున్నాను. యోహాను రాసిన సువార్త రెండో అధ్యాయం పదకొండవ వచనం. గలిలయలోని కానానులో నీళ్లను ద్రాక్షారసంగా మార్చడం. ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. చేప నోట్లో షెకెలు దొరకడం. మత్తయి రాసిన సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండవ వచనం. వారు సముద్రంలోనికి వెళ్ళి గేలం వేయగా ఒక చేప దొరికెను. దాని నోరు తెరవగా షెకెలు దొరుకును. షెకెలు అనగా కాయిన్ అని అర్థం. విస్తారమైన చేపలు పడడం. మార్కు లూకా రాసిన సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనం. వారు సము సీయోను నీ మాట చొప్పున వలవేతుమని ఆయనతో చెప్పగా వారు అలాగూ వలవేసి విస్తారమైన చేపలు పడెను. బహు చనిపోయిన లాజరు తిరిగి బ్రతకడం. యేసు యోహాను రాసిన సువార్త పదకొండో అధ్యాయం నలభై నాలుగో వచనం. యేసుక్రీస్తు ప్రభువారు సు- లాజరు బయటకు రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన లాజరు కళ్ళు కాళ్ళు ప్రేత వస్త్రంతో చుట్టబడ్డవాడై బయటకు రావడం. బహుజన సమూహానికి ఆహారం పెట్టడం. మార్కు రాసిన సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు తీసుకుని వా ఆకాశం వైపు కన్నులెత్తి చూపగా ఆ రొట్టెలను విరిచి వారికి వడ్డించెను. వారు తిని తృప్తి పొందిరి. Thank you.